హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya videos. ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన గాజుల మాల తయారు చేస్తున్నాండి. దానికోసం నేను ఇలా మూడు కలర్ల గాజులు తీసుకున్నాండి. ఎరుపు, పసుపు పచ్చ, ఆకుపచ్చ, అలాగే ఇలా లేస్ తీసుకున్నా అండి. మీ ఇష్టం, లేసే తీసుకోవాలని లేదు, కాకపోతే చూడడానికి కొంచెం లుక్ బాగుంటుందని లేస్ తీసుకున్నా. మనం ఎంత మాల చేసుకుంటున్నామో దానికి సరిపడా కొంచెం కట్ చేసుకోవాలండి. నేను ఒక మీటర్ వరకు కట్ చేసుకున్నా. ఫస్ట్ ఒక గాజు తీసుకుని దానికి ఇలా గట్టిగా రెండు ముళ్ళు వేసుకోవాలండి. ఫస్ట్ బ్యాంగిల్కి మటుకు కాస్త టైట్గా ఇలా రెండు ముళ్ళు వేసుకొని కొంచెం మాల వేసుకోవడానికి కొంచెం లేస్ ఉంచాలి. ఇలా వేసినాక కలర్ కాంబినేషన్ మీ ఇష్టం అండి, ఏది ఎలా అయినా వేసుకోవచ్చు. నేను రెడ్ తర్వాత ఎల్లో వేస్తున్నా. ఈ విధంగా అండి, వీడియోలో చూపిస్తున్నట్టు క్లియర్గా చూపిస్తున్నా అండి. ఇలా లోపల నుంచి పైకి తీసుకుంటే సరిపోతుందండి, ఎటువంటి ముడి కూడా ఏనవసరం లేదు. నేను ఎల్లో తర్వాత గ్రీన్ తీసుకున్నా. ఈ విధంగా వేస్తే బాగుంటుంది అన్నట్టండి. మన పూలమాలకి ఎలా అల్లుతామో ఆ విధంగా అండి. లోపల నుండి పైకి తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కాస్త లేస్ టైట్గా గట్టిగా లాగితే సరిపోతుందండి, లూజ్ లేకుండా. మీ ఇష్టం అండి, ఇలానే వేసుకోవాలని లేదు. మూడు ఎల్లో కలర్లు, మూడు రెడ్ కలర్లు, మూడు గ్రీన్ కలర్లు పెట్టేసుకోవచ్చు. లేదంటే వన్ బై వన్ వేసుకోవచ్చు, లేకపోతే ఒకే కలర్లో అయినా అల్లుకోవచ్చండి. మీ ఇష్టం, మీకు ఎలా ఇంట్రెస్ట్ ఉంటే ఆ విధంగా అల్లుకోవచ్చండి. ఈ విధంగా చూడండి, చాలా ఈజీ అండి. లోపల నుండి తీయడమే. ఇలా అన్నీ అల్లుకోవాలండి. నేను మూడు వచ్చి ఒక్కొక్క డజన ఒక్కొక్క కలర్ తీసుకున్నాండి. ఫోటోని బట్టి ఈ సైజు గాజుల మాల వేసుకోవాలండి. పెద్దగా ఉంటే పెద్దగా చేసుకోవాలి, చిన్నగా ఉంటే చిన్నగా చేసుకోవాలండి. ఈ గాజుల్లో కూడా సైజు ఉంటుందండి. చిన్నది అమ్మవారి ఫోటో అయితే టూ టూ వేసుకోండి, కాస్త పెద్దదైతే టూ ఫోర్ వేసుకోవచ్చండి. మీ ఇష్టం అండి సైజ్ కూడా. ఇలా అన్నీ వన్ బై వన్ అల్లుకోవాలండి. చాలా ఈజీ అండి. ఫస్ట్ది ఒకటి అల్లేసుకుంటే అన్నీ చాలా ఈజీగా వస్తాయండి. ఈ విధంగా నేను అన్నీ అల్లానండి, చూపిస్తున్నా తీసి చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత లుక్ అనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. లేస్ వేయటం వల్ల ఇంకా లుక్ బాగా అనిపించిందండి. చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తున్నంత బాగుందండి. మన చేత్తో చేసుకుంటే ఇంకా చాలా బాగా అనిపిస్తుందండి. చూడండి, ఈ విధంగా కూడా పెట్టి చూస్తున్నా, రెండు మూడు యాంగిల్స్ పెట్టి చూపిస్తున్నాను. ఎటు చూసినా చాలా బాగా అనిపిస్తుంది. లేస్ కూడా ఈ విధంగా పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. ఇలా మాల వేసుకోవచ్చండి. అమ్మవారికి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ అంటే చాలా ఇష్టమండి. నేను అదే కలర్లతోటి ఈ గాజుల మాల చేసిన. మనం ముత్తైదులకి గాజులు ఇచ్చేటప్పుడు కూడా వాయనంలో ఎక్కువ ఈ కలరే ఇస్తామండి. అదే కలర్ తోటి ఈ గాజుల మాల చేసినండి. చాలా బాగా అనిపిస్తుంది. అమ్మవారికి ఈ గాజుల మాల సమర్పించడం వల్ల మనకు నిండు సౌభాగ్యం కలుగుతుందండి. భార్య భర్తలు కూడా అన్యోన్యంగా ప్రేమగా ఉంటారండి ఈ గాజుల మాల అమ్మవారికి సమర్పించడం వల్ల. ఇప్పుడు ఈ మాల అమ్మవారి ఫోటోకి కూడా అలంకరించి చూపిస్తున్నాండి. నేను ఫోటోకి ఇలా మేకు కొట్టించుకున్నానండి. పూలమాలలు ఏవైనా వేయటానికి ఈజీగా ఉంటుందని ఇలా లేస్ గుచ్చితే సరిపోతుందండి. ఈ విధంగా ఇంకొక సైడ్ నాకు మేకపోయిందండి, దాంట్లో అగరబత్తి పుల్ల పెట్టానండి. మీకు ఇలా లేస్ గుచ్చుకోవడం కష్టంగా అనిపిస్తే ఇంకొక మెథడ్ కూడా చెప్తానండి, చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఈ ప్లేస్లో టూత్ పిక్ అయినా పెట్టొచ్చండి, కొత్తది టూత్ పిక్ పెట్టాలి. నేను ఇంకొక మెథడ్ చెప్తానన్నా కదండి. ఇలా కొంచెం లేస్ తీసుకొని ఇలా రెండు జాయింట్ చేసుకొని దారంతో ఈ విధంగా ఒకటికి రెండు సార్లు ముళ్ళు వేస్తే సరిపోతుందండి. చాలా ఈజీగా ఇంకా మాల వేయచ్చండి. ముళ్ళు ఒకటికి రెండు సార్లు గట్టిగా వేయాలండి. దారంతో ఈ విధంగా వేస్తే ఇంకా చాలా గట్టిగా ఉంటుందండి. ఇప్పుడు మాల వేయటానికి చాలా ఈజీగా అనిపిస్తుందండి. ఈ గ్యాప్లో చూడండి, ఇలా గుచ్చేసిందనుకో చాలా ఈజీగా ఉంటుందండి. ఇంకా ఊడిపోను కూడా ఊడిపోదు, చాలా సులభంగా ఉంటుందండి. తీయటానికి వేయటానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఈ గాజుల మాలతో అమ్మవారిని అలంకరించినాక అమ్మవారు ఇంకా చాలా అందంగా అనిపిస్తున్నారండి. చూడండి ఎంత బాగా అనిపిస్తుండో. ఈ గాజుల మాల ఎప్పుడైనా వేసుకోవచ్చండి. శ్రావణ మాసంలో అయినా, ఇప్పుడు దేవి నవరాత్రులప్పుడైనా, దీపావళికైనా వేసుకోవచ్చు. లేదంటే మనం ప్రతినిత్యం శుక్రవారం అమ్మవారి పూజ చేస్తుంటాం కదండి, అప్పుడైనా వేసుకోవచ్చు. ఎప్పుడైనా ఈ గాజుల మాల అమ్మవారికి వేసి పూజించవచ్చండి. ఈ గాజుల మాల వేసినాక అమ్మవారు చాలా బాగా అనిపిస్తుందండి. ఈ మాల ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. శరన్నవరాత్రులు అమ్మవారి అలంకారాల గురించి ఆల్రెడీ వీడియో చేశానండి. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే అలాగే దేవి నవరాత్రుల్లో తొమ్మిది కలర్ బ్యాంగిల్స్ ఎలా వేసుకోవాలో కూడా వీడియో చేశానండి. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి, షేర్ చేయండి.